బ్రాహ్మణులకు శుభవార్త హిందూ ప్రైస్ సర్వీసెస్ ఇన్ యుఎస్ఏ విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ట్రిపుల్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ డబల్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు అంత పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ ఎక్కడ చూసినా డబ్బుకి సంబంధించిన ఇబ్బందులే చాలా మంది ఫేస్ చేస్తున్నారు అయితే ఏ ఏ జీవి పుట్టినా ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాలి కదండి మనుషులకు ఏం అతీతులు కాదు కాబట్టి అయితే ఏవైనా ఈ ఇరవై నక్షత్రాల్లో మీ అబ్జర్వేషన్లో చెప్పండి ఏవైనా నక్షత్రాలు ఉన్నాయా డబ్బుకు సంబంధించి ఏదో ఒక ఇబ్బంది చిన్న చిన్న ఇబ్బందులు ఒకవేళ వచ్చినా చక్కగా అధిగమించేసి డబ్బుకు సంబంధించి అంత ఇబ్బంది పడని నక్షత్రాలు ఏమైనా ఉన్నాయా రైట్ డబ్బుకి ఇబ్బంది పడని నక్షత్రాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి అంటే సపోజ్ డబ్బుకు ఇబ్బంది పడటం అంటే ఇక్కడ రెండు అనుకోండి అంటే ఒకటి వేసి వేయకుండా ఉండటం అనేది ఒక పద్ధతి కదా రెండోది అవసరానికి డబ్బు లేదు అనుకుంటే వచ్చే పద్ధతి ఒకటి అంటే ఇద్దరు డబ్బుకి ఇబ్బంది పట్టాలా వీడికి చివరి రోజుల్లో సేవ్ అవుతున్నాడు వాడు పుడతమే బంగారు పుడుతున్నాడు సో ఇలా రెండు రకాలుగా అనేది ఉంటుంది తర్వాత మూడోది ఏంటంటే సరే వాడు సంపాదించాడు వీడు సంపాదించాడు మరి మిగుల్చుకోవటం అనేది మాత్రం వ్యక్తిగత జాతకం బట్టి ఉంటుంది అంటే ఒక ఆకాశం అంతా ఎత్తే కూడా మళ్ళీ అదే లెవెల్లో జారిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు ఎంత ఎత్తికే దిగినా అలాగే పట్టుకుని కూర్చుని అలాడే వాళ్ళు పెద్ద పెద్ద మన ఇండస్ట్రియలిస్ట్ అందరినీ మనం చూస్తూ ఉంటాం ఇలా కార్పొరేట్ వాళ్ళని మందిని చూస్తూ ఉంటాం సో వాళ్ళ జీవితంలో వచ్చే ఒడిదుడుకులు తక్కువ ఉంటాయి సో ఇలాంటివి ఏమైనా సరే మహద్భాగ్యం కలిగిన నక్షత్రాలు ఏమైనా ఉన్నాయా అనేది మీ ప్రశ్న అంతే అంతే ఇబ్బంది వచ్చినా తట్టుకుని నిలబడేది అది కానీ ఆ సామర్థ్యం కానీ ఇబ్బంది చిన్నగా వచ్చి వెళ్ళిపోవటం రైట్ పెద్దగా కుదిపేయకుండా జీవితాన్ని రైట్ ఇక్కడ మనకి ఒక్కొక్క రాశిలో మనం ఒక్కసారి చూసుకుంటాం అంటే ఏ రాశిలో ప్రతి రాశిలో ఒక్కొక్క నక్షత్రం అనేది ఇంకా కొద్దిగా ఎక్కువ బలం ఉంటుంది సో అలా లేని రాసులు ఉంటే మనకి ఇప్పుడు వరుసలో వస్తాయి సో ఇక్కడ మనకు ఏంటంటే ఫస్ట్ మ్యాషన్ కనుక తీసుకుంటే ఖచ్చితంగా భరణి నక్షత్రం భరణి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది తక్కువ తక్కువ అంటే వాళ్ళు ఇంతకు మీరు చెప్పినట్టు ఒకవేళ ఇబ్బంది పడినా కూడా మానసిక స్థైర్యంతో ఎదుర్కొని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ గోల్ ఏదైతే ఉంటుందో రీచ్ రీచ్ అవుతారు అందుకే కదా భరణి ధరణి నిలుతుంది అని అంటారు మరి భరణి నేను అంటే ఇక్కడ నా యొక్క పరిశోధనలో కూడా చాలా మందిని చూశాను ముఖ్యంగా మన తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారి కూడా భరణి సో అలా కొంతమంది అయితే ఉన్నాయంటే మనం చూ ఏమంటాం నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద పొజిషన్లో వాళ్ళు సో ముఖ్యంగా అక్టోబరు భరణి నక్షత్రం కలిసిన వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ కూడా సంపాదించడానికి అక్టోబర్ లో పుట్టిన వాళ్ళు ఒకవేళ పుట్టి భరణి నక్షత్రం అది సంవత్సరంతో అలా ఉన్న వాళ్ళు కూడా బాగా రాణించడం అనేది చూశాను అదొకటి తర్వాత వచ్చేప్పటికి మీకు వృషభ రాశి సో వృషభ రాశిలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఏది కూడా పెద్దగా మరీ చెప్పు నక్షత్రం అనేది ఉండదు సో ఎప్పుడు కూడా వీళ్ళ జీవితంలో ఏమంటాం వెలుగు చీకట్లు ఉంటూనే ఉంటాయి ఉంటూనే ఉంటాయి ఎదుగుతున్నట్టు ఉంటారు జారుతున్నట్టు ఉంటారు ఎదుగుతున్నట్టు ఉంటారు జారుతున్నట్టు ఉంటారు సో కొంతవరకు బెటర్ నక్షత్రం ఏదైనా ఉంది అంటే కనుక అది ఖచ్చితంగా రోహిణి రోహిణి సో ఈ రోహిణి నక్షత్రానికి ఏంటంటే వీళ్ళు వ్యక్తిగతంగా కొంతవరకు సంపాదించకపోయినా ఆల్రెడీ అప్పటికే తల్లిదండ్రులు ఏదైనా సరే పొలాలు పెట్టడము ఇల్లులు పెట్టడము అలాంటివి ఉంటాయి కాబట్టి ఏదో ఒక వర్కౌట్ అవుతుంది తర్వాత రెండోది ఏంటంటే ఇటు ఈ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారంటే లైఫ్ పార్ట్నర్స్ నేననేది వీడి పేదవాడు అయితే అమ్మాయి గొప్పది వస్తుంది జనరల్ లేదా అమ్మాయి గొప్పది అయితే వీడి పేదవాడు ఉంటాయి మొత్తానికి అయితే నిలదొక్కుకోవడం అనేది ఉంటుంది కొంతవరకు రోహిణీకే ఉంది అక్కడ అందుకని రోహిణి కూడా మంచి నక్షత్రం కానీ చెప్పాలి ఇక్కడ మీరు రెండింటిని సామీప్యత చూస్తే ఇందాక చెప్పిన ఫస్ట్ చెప్పిన భరణి గాని ఈ రోహిణి కానీ అంటే ఇక్కడ భర్ణియమో శుకుడు నక్షత్రం రోహిణి అనేది శుక్కుడు రాసులో ఉన్న నక్షత్రం అవును సో శుకుడు లక్ష్మీదేవి అలా అనుకోవాలి పైగా అక్కడ చంద్రుడికి వచ్చేస్తాను మరి రోహిణి అంటే సో అందుకని ఖచ్చితంగా వాళ్ళు కూడా జీవితంలో గట్టెక్కడం అనేది అయితే ఉంటుంది ఉన్న నక్షత్రంలో బెటర్ నక్షత్రం ఇంకా తర్వాత వచ్చేవాడికి మిథునం సో మిథునంలోకి ఏంటంటే ఇక్కడ మనకి చెప్పుకోదగిన నక్షత్రాల్లో ఒక్క ఆరుద్ర నక్షత్రం ఒకటి ఉంటుంది ఆరుద్ర నక్షత్రం అంత స్వయం కృషి అప్పలంగా ఏది వచ్చి పడదు అండ్ నిలబడుతుంది అంత కష్టపడి సంపాదించుకుని నిలబడుతున్నాను అనుకోవచ్చా అంటే ఇక్కడ మనకి ఆరుద్ర నక్షత్రానికి వచ్చేప్పుడు నిలబడకపోవడానికి ఎప్పుడు అవకాశం ఉంటుంది అంటే కనుక జనరల్ గా మనకి వీళ్ళు ఫస్ట్ రాహు దశలో స్టార్ట్ అవుతుంది గురుదశతో ప్రమాదం లేదు సో పొరపాటున శని దశ శని అనేవాడు కొద్దిగా కరెక్ట్ ప్లేస్ లో ఉంటే ఇంకా జీవితాంతం వీళ్ళకి ఉపయోగపడే ఉంటుంది తర్వాత బుధమాత దశ సో కేతు అనేది ఎప్పుడొచ్చే వల్ల ఉంటుంది కాబట్టి ఇంకా పర్వాలేదు వడ్డెక్కిపోవటం అనేది ఉంటుంది సో శని పడితే పోగొట్టుకుంటే ఏదైనా ఉంటే లేదా అదే లోనే అనారోగ్యాల వల్ల ఖర్చు పీరియడ్ కాబట్టి ఆ పీరియడ్ లో జరుగుతుంది కనుక ఆరుద్ర అక్కడ మంచిది తర్వాత వచ్చేప్పటికి మనకి కర్కాటక రాశి సో కర్కాటక రాశి అంటే ఇటు కాస్మిక్ ఎనర్జీ ఉన్నది కానీ మొదట్లో ఈ వరకు కూడా ఒక వీడియోలో నేను చెప్తున్నా సో పుష్యమి రావతి అనేవి బాగా ఎక్కువ కాస్మిక్ ఎనర్జీ ఉన్నవి అని చెప్పి అందుకు సందేహం లేనిది ఇది పుష్యమి నక్షత్రానికి ఏంటంటే పుష్యమి అటు రావతి రెండు కూడా ఇబ్బంది ఏంటంటే వీళ్ళ యొక్క వైవాహిక జీవితంలో మాత్రం ఏవో రకమైన కొంత మిట్ట ఉంటాయి లేదా తొందరగా భార్య అనార అనారోగ్యం రావటము లేదా భర్తకు తొందరగా అనారోగ్యం రావటము సో ఆరోగ్యం పరంగా ఏదో ఒక ఏమంటాం ఒక ఇబ్బంది అయితే ఉంటుంది ఖచ్చితంగా వైవాహిక పరంగా మాత్రం చాలా నచ్చు అందుకని పుష్టిమి అనేది ఇక్కడ మీరు అడిగిన డబ్బుకి పెస్త మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది ఉండదు ఇబ్బంది అనేది ఉండదు ఖచ్చితంగా వాళ్ళకి చివరి నష్టం అనేది సూపర్ అది కనుక పుష్టిమి అనేది ఆ రాశిలో మనం చెప్పుకోదగిన మంచి నక్షత్రం ఎందుకంటే ప్రతి రాశిలో కూడా అంటే ఓవరాల్గా చెప్పుకునే కంటే ఇక్కడ ప్రతి రాశిని సృష్టిస్తూ అనేది మనకి బెటర్ ఉంటుంది నా ఉద్దేశం సో తర్వాత వచ్చేప్పటికీ సింహరాశి సో సింహరాత్రికి ఏంటంటే ఇక్కడ మనకి మక పుబ్బ రెండు కూడా మంచి నచ్చుతుంది సో ఇక్కడ మక అనేది వరకు కొంతవరకు పెళ్ళికి ఇబ్బంది పెట్టచ్చు అంటే పెళ్ళి అవ్వడానికి పెళ్ళి అయ్యాక ఇబ్బంది పడదు తక్కువే ఉంటాయి పెళ్ళి అవ్వడమే అంత ఈజీ కాదు ఒకవేళ పొరపాటున వాళ్ళకి ఇరవై నాలుగు ఏళ్ళు వచ్చాక అవ్వలేదంటే ఇంకా లైఫ్ లాంగ్ అవుతుందో లేదో కూడా నమ్మకం ఉండదు అలా ఎక్కువ బ్రహ్మ బ్రహ్మచారులుగా బ్రహ్మచారులుగా ఉండిపోయింది కూడా ఎక్కువ మకలో చూసాను యాక్చువల్గా కానీ డబ్బుకైతే ఇబ్బందులు సో పుబ్బ అనేది చాలా బాగా డబ్బు వస్తుంది కానీ ఎక్కువ శాతం అంతా కూడా మెహర్బానీ లగ్జరీలకి అలా ఖర్చు పెట్టేసుకోవటం అనేది ఉంటుంది కాబట్టి మిగులు చాలా తక్కువ పూర్వ పుబ్బకి కానీ అదర్వైజ్ డబ్బు అయితే ఓకే ఓకే సో అందుకని వాళ్ళు కూడా బాగా మంచిదే మా మాకా పుబ్బ కూడా సో నెక్స్ట్ వచ్చేది కన్యా కన్యలోకి వచ్చేవాడికి ఏంటంటే మీకు ఇక్కడ చాలా మంచి నక్షత్రం అనేది అస్తా సో హస్తా నక్షత్రం వాళ్ళు బాగా సంపాదించుకోవడానికి ఉంటుంది కానీ వ్యసనాలు లేకుండా చూసుకోవాలి అంత వస్తాయి జనరల్గా హస్తలో పుట్టిన వాళ్ళకి ఏదో ఒక వ్యసనం అనేది ఉంటుంది అంటే అది మంచి వ్యసనం కూడా అవ్వచ్చు అంటే ఫ్రెండ్స్ బాధపడుతుంటే చూడలేక వాళ్ళకి అప్పులు ఒకటి దాకా అలా ఏదైనా సో అలా ఏదైనా సరే కొంతవరకు హస్తా నక్షత్రం వాళ్ళకి ఉంటుంది కానీ బట్ మంచి నక్షత్రం సో అందుకే అస్త ప్రశస్త అంటారా అంటారుగా అందుకని అది కూడా మంచిది అయితే ఇక్కడ మీకు చిత్త నక్షత్రం అనేది నెస్ట్ అంటే ఇప్పుడు కన్యలో కూడా రెండు పాదాలు ఉంటాయి తర్వాత తొలలో కూడా రెండు పాదాలు ఉంటాయి కానీ తొలలో ఉన్నది అద్భుత యోగం తొలలో ఉన్న చిత్త అద్భుతం డబ్బుకి సో వాళ్ళు కూడా చిన్నప్పుడు కష్టాలు పడినా కానీ అంటే చిన్నప్పుడు కష్టాలు పడటం అనేది ఎందుకు ఉంటుంది అంటే ఖచ్చితంగా మీరు ఆలోచించినట్టు అంటే జాతక పరంగా ఆలోచించినప్పుడు మొదట కుజుమా ఉంటుంది తర్వాత రాహు దశ ఉంటుంది సో ఈ రాహుదా అంటే పుట్టడమే మనకు కొంచెం మూడో పాదం ఉంటే ఇంచుమించు కాదు మూడేళ్ళు ఉంటుంది ఇది ఒక అది రాహు పద్దే ఇరవై ఒక్క ఏళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఒడిదుడుకులు అప్పటి నుంచి కానీ వాళ్ళకి మంచి లైఫ్ ఉండాలి అంటే ఒకసారి చిన్నప్పుడే తల్లిదండ్రులలో ఎవరినైనా పోగొట్టుకోవటం లేదా తల్లిదండ్రులు ఒక వెలుగు వెలుగు జారిపోవటం ఇలాంటివన్నీ కూడా మనకి వీళ్ళకి చెత్త మూడో పాదం నాలుగో పాదంలో ఉన్న వాళ్ళకు ఉంటాయి కానీ అదర్వైజ్ వీళ్ళంతా వీళ్ళే చక్కగా సంపాదించుకోగలరు నెల నెలదొక్కుంటారు కనుక అది కూడా చాలా మంచి నక్షత్రం ఇంక చాలా మంచి నక్షత్రంగా చెప్పాలంటే స్వాతి నక్షత్రం స్వాతి ఎందుకంటే స్వాతి నక్షత్రం కూడా విశేషమైన మనకి అదృష్టాన్ని ఇవ్వటం అనేది ఉంటుంది పైకి ఇక్కడ తులారాశిలో ఉంటుంది కదా మన స్వాతి నక్షత్రం అనేది ఇక్కడ మనకి ఏంటంటే రాహుదశం మొదట్లో చిన్నప్పుడే అయిపోతుంది తర్వాత నెలదొప్పుకుండా గురుదశ ఉంటుంది సో తులారాశికి శని గా వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అందుకని తులారాసిలో ఉన్న వాళ్ళకి కూడా ఎప్పుడు కూడా ఏదో రకంగా గెటైన్ అయిపోవటం అనేది అంటే లక్షల కొద్ది అప్పులు ఉన్నా కూడా మళ్ళీ అంతే స్థాయిలో తీర్చగలుగుతారు సూపర్ సో అది కాబట్టి ఇక్కడ వీళ్ళు కూడా కొంతవరకు ఎప్పుడైనా సరే శుక్కుడితో మనకి రాశితో కానీ నక్షత్రం కానీ సంబంధం ఉన్నప్పుడు కొద్దిగా వ్యక్తిగత సౌకర్యాల కోసం కూడా ఖర్చు పెట్టుకునే విధానం ఎక్కువ ఉంటుంది సో ఆ రకంగా ఉండొచ్చు కానీ చాలా మంచి నక్షత్రం అంటే మనకి తొల మనకి రెండు మంచి నక్షత్రాలు పడ్డాయి స్వాతి అనేది రెండు కూడా చాలా మంచి నక్షత్రాలు ఇక్కడ మనకి ఇబ్బందుల్లో ఏంటంటే కొద్దిగా దీంట్లో కనబడుతుంది వృష్టిక రాశులు సో ఏ ఒక్కటి కూడా పరిపూర్ణమైన యోగాన్ని ఇచ్చే నక్షత్రాలు పైగా ఇక్కడ చంద్రుడు నీచంలో ఉంటాడు కదా విశాఖ అనురాధ జ మూడు కూడా యావరేజ్గా ఉంటే ఉన్నంతలో ఏదైనా కూడా కాస్త కోస్తా విశాఖ నాలుగో పాదం ఉంటుంది ఈ అనురాధను ఈ జాస్టా వీళ్ళని ఎప్పుడు నిలుపుకోలేదు డబ్బుల్ని వస్తే రావచ్చు ఒక టైంలో కానీ స్థిరత్వం అనేది ఉండదు అంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఏమంటే మూర్ఖత్వం వల్ల అయితేనేమి తర్వాత మొండి పట్టుదల వల్ల అయితేనేమి ఇలాంటి వాళ్ళ వల్ల కూడా ఎక్కువ పోగొట్టుకోవటం అంటే ఇందాక మనం ఏదైనా సరే ఈ అప్పులిచ్చి మోసపోయే విధానంలో కూడా ఇదొకటి ఉంటుంది ఎందుకంటే వృచ్చిక రాశికి వచ్చేటప్పుడు ఏంటంటే అష్టమాధిపతి అనేవాడు బుధుడు అవుతాడు సో బుధుడు వీళ్ళకి సరైన ప్లేస్లో లేకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పడే అష్టమ లాభాధిపతి అవుతాడు కాబట్టి వృచ్చిక రాశి వాళ్ళు ఒకవేళ బుధుడు కనుక మంచి చేతలో ఉంటే ఫైనాన్స్ వ్యాపారానికి ఓకే ఓకే లేదంటే మొత్తం అంత ఇబ్బంది సో అందుకని వీళ్ళది మనం స్టాండర్డ్గా చెప్పలేము సో అందుకని దీన్ని మనం కామన్గా చెప్పుకోవాల్సిందే తప్ప ఖచ్చితం అన్నట్టుగా చెప్పలేదు చెప్పలేదు సో అది ఉచిక రాశి ఇక ధనుస్సు రాశి ధనుస్సు రాశిలోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఇంచుమించుగా మనకి మూల తర్వాత పూర్వాషాఢ తర్వాత ఉత్తరాషాఢ ఒకటో పాదం అనేది ఉంటుంది అయితే ఇందులో మూల అనేది చాలా బెటర్ ఉంటుంది మంచి నక్షత్రం సో అదే డబ్బుకి సంబంధించి డబ్బుకి సంబంధించిన వారు అంటే వీళ్ళు ఏమై ఉంటామంటే పడతాం ఎంత ఈజీ లేవడం కూడా అంతే ఈజీ గోడ కొట్టిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళ గురించి ఇలాంటి మూల నక్షత్రాలను ఒక్కొక్కసారి విన్నప్పుడు ఏంటంటే ఒక ఐదారు నెలల కింద చూస్తేమో అదే కూడా లేకుండా బాధపడుతున్నాడు అనుకుంటా మళ్ళీ ఇంకా ఐదారు నెలలు వేసే అప్పుడు వాడు అక్కడ రెండు సమానంగానే ఉంటాయి వాళ్ళకి అంటే పడుతున్నాంత ఈజీను లేవడం అంత కూడా ఈజీనే అందుకని అది మూల నక్షత్రం కూడా మళ్ళీ అదృష్ట యోగం ఉన్న నక్షత్రంలో అది ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే వాళ్ళు కనీసం మాటలతో అయినా సరే అవతల వాళ్ళు ఏదైనా మాయ చేసినా పొందడం అనేది ఉంటుంది లేదా ఏమంటాం ఈ ధార్మిక సంస్థలు ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్లను అలా కొంత ఒకసారి గురుడు గనక పాప స్థాయిలో ఉంటే గనక పాపాలు చేసి కూడా డబ్బు సంపాదించవచ్చు అంతేగా మాటలతో మోసం చేసి సో ఆ రకమైన అవకాశాలు కూడా మూలలో ఉన్నాయంటే పూర్తిగా మనం వైట్ మనీ అని చెప్పలేము సో అది మూల ఇంకా పోర్వాటం ఉత్తరాడే మాటకు మధ్యస్థం సో మరీ గొప్పగా చెప్పడానికి అయితే ఉండదు ఏమంటమంటే పూర్తిగా పడిపోవరు పూర్తిగా లేవారు ఎప్పుడు మధ్యస్థమే సో అంతవరకే మనం బాగా హైపోజిషన్ ఎక్స్పెక్ట్ చేయడానికి ఉండదు అదే ఉత్తరాచ మకరంలో ఉన్న వాళ్ళకి ఉంటుంది ఉత్తరాచారా మకరంలో సో మకరంలో ఉన్న అయితే మటుకు ఖచ్చితంగా జీవితంలో చాలా పెద్ద స్థాయికి రావటం అనేది తర్వాత ఏ రంగంలో అయినా సరే అంటే సపోజ్ వాళ్ళు క్రికెట్ తీసుకుంటే లోనే కూర్లు సంపాదించాయి ఓహో సో అలా వాళ్ళు ఏ రంగం తీసుకుంటే ఆ రంగంలో ఖచ్చితంగా వాళ్ళ యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి అయితే కనుక ఎక్కువ ఉంటుంది అందుకని ఉత్తరాషాఢ అక్కడ మంచిది తర్వాత వచ్చేప్పటికి మళ్ళీ శ్రవణం కూడా మంచిది కాబట్టి ఎప్పుడైనా సరే మకరంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా మొదట్లో కొంతవరకు ఇబ్బంది పడాలి బట్ కానీ ఖచ్చితంగా లైఫ్ లో అయితే మంచి ఇబ్బంది తర్వాత ఇదే చోట మళ్ళీ మనకి ధనిష్ట అనేది ఇప్పుడు మనకి కుంభంలో ఒక రెండు పాదాలు ఉంటాయి మకరంలో కుంభం మకరంలో రెండు పాదాలు ఉంటాయి కానీ ఇక్కడ ధనిష్ట అనేది మీకు కుంభంలో ఉంటే మేలు చేస్తుంది సో అక్కడ మళ్ళీ తర్వాత అదృష్టం వచ్చే మన యొక్క నక్షత్రాల్లో శతభిషం నక్షత్రం శతభిషం శతభిషంకి మటుకు ఉన్నటువంటి ఆ విషం అయితే వస్తుంది పౌరుషం సో డబ్బు అయితే బాగానే సంపాదిస్తారు కనుక అక్కడికి వచ్చేటప్పటికి మనకి కుంభరాశిలో మటుకు రెండు ఉంటాయి అంటే ధనిష్ట రెండు పాదాల్లో పుట్టిన వాళ్ళు చదబిషం పూర్వభాద్ర మళ్ళీ యావరేజ్ ఎప్పుడైనా వాళ్ళు సంపాదించినా కూడా దాన్ని నిలుపుకోలేదు మళ్ళీ ఏదో విధంగా చేజేర్చుకోవటం అనేది ఉంటుంది సో ఇక్కడ అదేమంటారు పూర్వభద్ర అనేది ఆడు నక్షత్రం ఉంటాం ఆయుడు నెలకల్లి అని తనం ఉండటం అంటే ఆయన ఎప్పుడు ఎటువైపు మారిపోతాడనే బెటర్ ఉన్నంత వరకు గెలవడానికి చూస్తాం అంతవరకే కానీ ఆ గెలుపుని వీళ్ళకి మళ్ళీ ఏదో రకంగా డైవర్ట్ అయిపోవటం ఉంటాం సో దానివల్ల కొంతవరకు సపరవటం అనేది ఉంటుంది ఇంకా చివరిగా మనకి మేన రాజుల్లోకి వచ్చేప్పటికీ ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ మంచి నక్షత్రం రాబతిన్నాయి సో రావతికి మనం ఇంత పుష్ప నక్షత్రం కూడా వివరించాం సో ఒక ధైర్యంతో ముందుకు వెళ్ళాలి అన్న అడగడం జరిగింది గా వాళ్ళందరూ అదృష్టం రెండోది ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఈ నక్షత్రాలు కొంతమంది కానీ అనేది ఏంటంటే ఒక్కోసారి వ్యక్తిగత జాతకంలో ధనస్థానం ఏదైతే ఉంటుందో లాభస్థానం అనేది ఏదైతే ఉంటుందో పవర్ఫుల్ ఉన్నప్పుడు మనం దీన్ని ఎక్కువ మందికి మనం పరిశోధించి చెప్పినది అంతే ప్రతి ఒక్కళ్ళు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి చెప్పింది అయితే కాదు ఖచ్చితంగా కానీ నేనేదైతే ఇప్పుడు చెప్పిన పాయింట్లు అయితే ఉంటాయో అవైతే అదార్థం అవ్వడానికి అవకాశం ఎక్కువ మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు నమస్కారం